ఇది ములుగు డిస్టిక్లో Blackberry Island. పసరా దాటిన తర్వాత ఆల్మోస్ట్ ఒక సిక్స్ కిలోమీటర్స్ వస్తుంది. లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. మీరు చూడకుండా వెళ్ళిపోతే మీకు కనిపించదు. అండ్ బోర్డ్ అయితే చాలా చిన్నగా ఉంది, పెద్దగా లేదు. సో దాన్ని గమనించుకొని సిక్స్ కిలోమీటర్స్ లోపు స్లోగా వెళ్ళండి, కనిపిస్తుంది లెఫ్ట్ సైడ్లో.
క్లోజ్ చేసిందా? ఎంత? ఫైనల్లీ మనం బ్లాక్బెర్రీ ఐలాండ్లోకి ఎంట్రీ ఇస్తున్నాం. ఎంట్రీ వచ్చేసి హండ్రెడ్, వన్ అవర్కి time limit, ten rupees for two wheeler, just for one hour అన్నమాట. సో ఫైనల్లీ it's ఈరోజు హ్యాపెనింగ్ అన్నమాట. సో Blackberry Island లోపలికి అయితే ఎంట్రీ ఇస్తున్నాం. ఇక్కడికి వన్ కిలోమీటర్ లోపలికి వెళ్ళాలట. చిన్న లేక్ ఉన్నది ఇక్కడ ఒకటి. Blackberry Island లోపట మళ్ళీ ఒక వన్ కిలోమీటర్ వెళ్ళేది ఉంది. సో వెళ్ళే దారి చూడండి ఎట్లుందో. సో మీకు ఆల్రెడీ చెప్పేసిన hundred rupees per head for one hour, అది కూడా విజిటింగ్ అవర్స్ అన్నమాట. And ten rupees two wheeler, అది కూడా వన్ అవర్ అనుకుంటా, పార్కింగ్ కానీ ఏదైనా కానీ. సో సమ్మర్లో రావడానికి బెస్ట్ ప్లేసా కాదా చూద్దాం, ఎందుకంటే వాటర్ అనేది ఉంటే మనకు సమ్మర్లో ఇది బెస్ట్ ప్లేసా లేదా అనేది తెలిసిపోద్ది. వాటర్ లేకుంటే ఖచ్చితంగా ఇది బెస్ట్ ప్లేస్ కాదని చెప్పాలి, ఎందుకంటే వాటర్ ఉంటే మనకు చల్లగా చిల్ల చిల్లవ్వడానికి ఉంటుంది కొంచెం. వాటర్ అనేది లేకపోతే బిస్కెట్ అయిపోద్ది మనకి, కనీసం చల్లదనం ఉండదు కదా. వాటర్ ఉంటేనే మనం ఎంజాయ్ చేయగలుగుతాం, చిల్ అవుట్ అవుతాం.
ఇక్కడ మ్యూజికల్ నైట్ ఈవెంట్ కూడా ఉంటుంది. సో అది ఈ మంత్లో కూడా ఉంది. అది ఎప్పుడో తెలియాలంటే లాస్ట్ వరకు చూడండి. వీడియో లాస్ట్లో నేను అన్ని డీటెయిల్స్ చెప్తా. సో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో విజిట్ చేయండి, చాలా సూపర్గా ఉంటుంది.
వర్షాకాలం వస్తే ప్యూర్ అడ్వెంచర్ అవుతుంది, ఎందుకంటే మట్టి స్లిప్ అవుతుంది, తడిసి ఉంటుంది, కథ వేరే ఉంటుంది. ఇక మీరు ఎప్పుడైనా ఇట్లాంటి అడవి లోపలికి వెళ్ళిర్రా ఈ రూట్కి అనేది కామెంట్ చేయండి, ఎందుకంటే ఇట్లాంటి రూట్స్ అడవిలోకి వెళ్ళేటివి చాలా తక్కువ ఉంటాయి. సో ఇక్కడ వాటర్ పాండ్ ఉన్న చిన్న వాటర్ లేక్ ఉన్నది, సో దీని నిండా వాటర్ ఉన్నాయి.
So guys, first entry నుంచి మనం వచ్చింది దారి ఇదే. ఇక్కడ నుంచి వెళ్ళి మనం ఇట్లా బైక్ ఇక్కడ పెట్టేసి లోపలికి వెళ్తున్నాం స్ట్రేట్గా.
ఫస్ట్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత మనకి ఇట్లుంది లొకేషన్ మొత్తం ఇసుక ఇట్లా. పైనుంచి వచ్చిన తర్వాత ఈ బ్రిడ్జ్ నుంచి వెళ్ళిపోతాం.
సో ఇది వింటర్ అండ్ సమ్మర్స్ టైంలో చాలా బెస్ట్ ప్లేస్ అన్నట్టు విజిట్ చేయడానికి. అండ్ వాటర్ ఉన్నప్పుడు అయితే మనం మంచిగా వాటర్లో ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఫిషింగ్ ఉంది అండ్ మార్నింగ్ ట్రెక్కింగ్ ఉంటుంది. అండ్ ఫుడ్ కూడా మనకు ఇక్కడ క్యాంటీన్ ఏరియా అయితే ఉంది. అండ్ టిఫిన్ పెడతారు. అండ్ మార్నింగ్ లెవెన్ టెన్ కల్లా చెక్అవుట్ అయిపోద్ది. అట్లా లెవెన్ లెవెన్ థర్టీ కల్లా checkout. So evening night stay చేయొచ్చు. క్యాంపింగ్ ఏరియా ఉంది అండ్ ఫైర్ మన క్యాంప్ ఫైర్ కూడా ఉంది. సపరేట్గా బుక్ చేసుకోవాలి. అండ్ కామన్ క్యాంప్ ఫైర్ కూడా ఉంది. సో ఇక్కడ టూ పర్సన్స్కి అండ్ త్రీ పర్సన్స్కి and four percent I mean ఫ్యామిలీకి సపరేట్గా టెంట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మినిమం మనం పర్ పర్సన్ మనకి టూ థౌజండ్ రూపీస్ అయితే పడుతుంది, ఇంక్లూడింగ్ మీల్స్. అండ్ ఇంకా అడిషనల్గా మీరు ఏమైనా కావాలంటే బర్త్డేస్ అవి ఇవి కూడా చేస్తారు అండ్ వాటికి కూడా సపరేట్ ఛార్జ్ చేస్తారు. సో ఇక్కడ నేను అనుకోకుండా విజిట్ చేసిన అండ్ ఇది మిట్ట మధ్యాహ్నం అండ్ నాకైతే వాటర్ లేవు, ఫుల్ దూపు అవుతుంది. కానీ ఈ వీడియో అంతా చూడండి, సో that మీకు ఒక అవగాహన వస్తుంది ఇక్కడ ఏమేమి ఉన్నాయి అండ్ వర్తా కాదా విజిట్ చేయడం అనేది మీరు లాస్ట్లో కంక్లూజన్ చేసుకోవచ్చు. అండ్ వీడియో ఫుల్ వరకు చూడండి. అండ్ ఈ వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి.
సో ఇదంతా బ్యాంబూస్ తోటి డిజైన్ చేశారు అన్నమాట. మంచి అంటే ఇది క్యాంటీన్ ఏరియా, ఇక్కడ సెల్ఫ్ సర్వీస్ అన్నమాట. ఫుడ్ అయితే తెప్పించి ఇక్కడ పెట్టేస్తారు మనకు. సో అది క్యాంటీన్ ఏరియా. ఇక్కడ మనం కూర్చొని క్యాంటీన్ తింటాం అన్నమాట. ఫుడ్ అంతా ఇక్కడ తినేస్తాం.
జస్ట్ ఇక్కడ కూర్చోవచ్చు. అది common fire, common camp fire అది. సో అక్కడ అందరికీ ఇది కామన్, ఒక జస్ట్ మనం బుకింగ్ అమౌంట్ పే చేసి ఇది యూజ్ చేసుకోవచ్చు. మనకు అడిషనల్ కావాలంటే ఇంతకుముందు చూపించిన కదా, సో అది అడిషనల్గా మనం సపరేట్ పేమెంట్ చేసి అక్కడ అది ఎంజాయ్ చేయొచ్చు. ఈ ప్లేస్ ఏంటి బ్రో ఇది మధ్యలో కూర్చోడానికేనా?
కూర్చోడానికి
Just sitting area. So ఇది సిట్టింగ్ ఏరియా. సో ఈ మచాన్ పైన కేక్ కటింగ్స్, బర్త్డే పార్టీస్ అట్లా చేసుకుంటారా? సో దీనికి సెలబ్రేషన్స్ ఏమైనా సెలబ్రేషన్స్ ఉంటే దీనిపైన ఈ మచాన్ పైన సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఓవరాల్గా ఇది ఆల్మోస్ట్ ట్వెల్వ్ అవుతుంది కాబట్టి ఎండలో మీకు పెద్దగా ఇంట్రెస్టింగ్ అనిపించకపోవచ్చు, కానీ నైట్ టైంలో ఇది సూపర్ ఉంటుంది లైటింగ్ తోటి. సో ఒకసారి పైకి వెళ్ళి చూసేసేద్దాం. ఓ ఓ ఓ ఓ సో ఇక్కడ మీరు బర్త్డే పార్టీస్ ఇంకా సెలబ్రేషన్స్ ఏమైనా ఉంటే కేక్ కటింగ్స్ లాంటివి చేసుకోవచ్చు. సో ఓవరాల్గా ఇక్కడ ఇంత హైట్ నుంచి చూస్తే you can see మొత్తం ఐలాండ్ మొత్తం కనిపిస్తుంది.
అండ్ ఇక్కడ sports like volleyball and archery, ఇంకా టగ్ ఆఫ్ వార్ అలాంటి గేమ్స్ అయితే మనం ఈ ఉసుకలో ఆడుకోవడానికి అరేంజ్మెంట్స్ అయితే చేసిర్రు.
ఇవి ఫ్యామిలీ అన్నమాట. ఫ్యామిలీ ఇవి ఇలా ఉన్నాయి tents. So two members, more than two people పడుకోవచ్చు బెడ్స్ దగ్గర వేసుకొని. అదేమో మెట్లు ఉన్నాయి అక్కడ, ఇది మెట్లు కాదు స్లోప్ ఉంది, డైరెక్ట్ స్లోప్ ఎక్కాలి. సో ఇది కూడా వాడికి ఇది ఎక్కడం కూడా ఒక అడ్వెంచర్ అయిపోతుంది అన్నమాట. స్లిప్ అవుతుంది, జాగ్రత్తగా ఎక్కాలి. బ్యాంబూస్ తోటి చేసిర్రు ఇది. ఇక్కడ ఇట్లా చైర్ వేసుకొని కూర్చోవచ్చు అనమాట. సో గైస్ ఈ ఎండకి నాకు చాలా దూపు అవుతుంది, వాటర్ బాటిల్ తెచ్చుకోలేదు. బట్ you know ఇది ఈవినింగ్ టైమ్స్ నైట్ స్టే చేసి ఎంజాయ్ చేయడానికి బెస్ట్ ప్లేస్. ఎందుకు చెప్తున్నా అంటే మనకు ఉండాలనిపిస్తుంది కదా ఫారెస్ట్లో, ఫారెస్ట్లో కానీ ఒక ఇలాంటి ఒక ఏరియాలో ఇసుకలో ఒక చిన్న క్యాంప్ వేసుకొని ఉండాలనిపిస్తుంది కదా, కానీ మనం సేఫ్టీకి భయపడతాం. అదే ఇలాంటి ప్లేస్లో అయితే మనం సేఫ్టీకి మనం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వీళ్ళందరూ సెక్యూరిటీ ఉంటుంది. అండ్ క్యాంప్స్ చూడొచ్చు మీరు ఇక్కడ నుంచి ఎన్ని ఉన్నాయో.
ఇద్దరు అండ్ ముగ్గురు, ఇక్కడ ఫోర్ మెంబర్స్ అంటే ఫ్యామిలీ ఫ్యామిలీ ఉండడానికి కూడా ఉంది. ఇక్కడ కూడా కొంచెం కూర్చోవడానికి ఉంది. ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ అట్లాంటివి చేసుకోవచ్చు. సో మోస్ట్లీ అక్కడ కూడా ఒక క్యాంప్ ఫైర్ ఉంది, అది కూడా బుక్ చేసుకోవాల్సిందే. అండ్ కామన్ క్యాంప్ ఫైర్ అక్కడ ఉంది. సో ఓవరాల్గా మీరు వుడ్ చూస్తే పొద్దున మార్నింగ్ అక్కడ ఒక వాచ్ టవర్ ఉంది, అక్కడ పైన వాచ్ టవర్ ఉంది. అండ్ ట్రెక్కింగ్ కూడా తీసుకెళ్తారట పొద్దున. మార్నింగ్ లేవగానే ట్రెక్కింగ్ ఉంటుందట, టిఫిన్ ఉంటుంది అండ్ ట్రెక్కింగ్ ఉంటుంది. మనకు అక్కడ క్యాంటీన్ ఏరియాలో ఫుడ్ పెడతారు. సో ఇక్కడ నుంచి మనం ఇప్పుడు జారాలన్నమాట. చూడండి ఇది జారేలా ఉన్నది. సో కెమెరా ఆఫ్ చేసి నేను దిగుతా. సో ఇది కూడా ఒక క్యాంప్ ఏరియా. ఇక్కడ అరేంజ్మెంట్స్ ఇంకా చేయలేదు, బట్ ఇది కూడా ఫైర్ క్యాంప్ ఏరియా.
సో ఓవరాల్గా లొకేషన్ అయితే ఇట్లా ఉంది. అండ్ ఇక్కడ చుట్టూ చెట్లు అయితే ఉన్నాయి, ప్రశాంతమైన వాతావరణం. హైదరాబాద్కి టూ ట్వంటీ కిలోమీటర్స్ ఎగ్జాక్ట్గా అండ్ పసరాకి సిక్స్ కిలోమీటర్స్. ఈ వీడియోలో మీకు అన్నీ చూపించిన అండ్ డే టైంలో చూపించిన కాబట్టి మీకు కొన్ని నచ్చకపోవచ్చు. అండ్ నైట్ టైం విజిట్ చేస్తే చాలా చాలా ఫొటోస్ అండ్ వీడియోస్ క్లిక్ చేసుకోవచ్చు, ఇన్స్టా రీల్స్ కూడా మంచిగా చేసుకోవచ్చు. ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. ఇది వింటర్ అండ్ సమ్మర్లో మాత్రం ఎక్స్పీరియన్స్ చేయడానికి బాగుంటుంది. రైనీ సీజన్లో అయితే ఇది క్లోజ్ ఉంటుంది అన్నమాట, ఎందుకంటే వాటర్ లెవెల్ ఎట్లా ఉంటుందో తెలియదు. ఈ మార్చ్ ట్వంటీ నైన్త్కి మ్యూజికల్ నైట్ జరుగుతుంది. Surya and Chandrika playback singers వస్తున్నారు. స్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, తొందరగా బుక్ చేసుకోండి. ఓన్లీ మ్యూజిక్ షో అండ్ డిన్నర్కి అయితే thousand ninety nine rupees. Night camping కూడా చేయాలనుకుంటే twenty one hundred and ninety nine rupees. So check in time వచ్చేసి four P M and checkout ten A M. ఈ కింద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి బుకింగ్ చేసుకోండి. And please do subscribe to Duke Buddy Rides. And ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.